అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలాన యేసే మాటగా ఈ యొక్క కార్యక్రమానికి జాయిన్ అయిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో ప్రార్థన చేత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు. ఉదయకాల సమయంలో మీ యొక్క ప్రియులు ఎవరైతే ఈ యొక్క కార్యక్రమానికి జాయిన్ అవుతూ ఉన్నారో వారిని బట్టి స్తుతిస్తున్నాం. మీ యొక్క మాటల చేత బలపరిచి ఈ రోజంతా కూడా ప్రభా మీ యొక్క వాక్యం చేత ఏదైతే మీరు మాట మాట్లాడబోతున్నారో ఈ యొక్క మాటను బట్టి వందనాలు. వారి యొక్క జీవితాల్లో సఫలం చేస్తారమ్మని, మీ యొక్క కార్యాన్ని జరిగిస్తారమ్మని, పాటతో మిమ్మల్ని స్తుతించి మీ యొక్క మాటను చదువుకుని సహాయం చేస్తారమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు.
హల్లెలూయా. దేవుని యొక్క సన్నిధిలో వచ్చిన మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు యేసయ్య మాటగా అపోస్తల కార్యాలు 24వ అధ్యాయము 16వ వచనము. అపోస్తల కార్యములు 24వ అధ్యాయము 16వ వచనము. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. హల్లెలూయా. ఈరోజు ఉదయకాల సమయంలో మరి అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈ యొక్క మాటను తెలియజేస్తున్నారు. నేను దేవుని ఎడల మనుషుల ఎడల ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషమైనదిగా. మనసాక్షి నిర్దోషము. ఈ యొక్క మాట చాలా కష్టమే, ప్రతి ఒక్కరి జీవితంలో అన్వయించుకోవాలంటే చాలా కష్టమే. మనసాక్షిని నిర్దోషంగా పెట్టుకోవాలంటే పైకి ఒకటి మాట్లాడతాం, మనసులో ఒకటి ఉంటుంది, మనసులో ఒకటి ఉంటుంది, పైకి ఒకటి మాట్లాడతాం. కాబట్టి మరి మనసాక్షిని నిర్దోషముగా, దోషము లేకుండా మరి ఉండాలని అభ్యాసము చేసుకొనుచున్నాను, అభ్యాసము అలవాటు చేసుకుంటున్నాను. ఈరోజు అది కష్టంగా ఉంటుంది మనుషులకి. ఈరోజు ఒకరితో ఒకటి చెప్తాము, మరొకసారి అదే మాటను ఇంకొకరితోటి వేరేగా చెప్తాం. కాబట్టి అట్లాంటి విధంగా కాకుండా పౌలు గారు అభ్యాసం చేసుకుంటున్నా అంటున్నాడు. ఈరోజు యేసయ్య బిడ్డలుగా ఉన్నటువంటి మనము మన యొక్క మనస్సాక్షి ఏదైతే చెప్తుందో మన యొక్క నోటి నుంచి అదే మాట రావాలని యేసయ్య తెలియజేస్తున్నాడు. యేసయ్య ఈ పౌలు గారి ద్వారా రాయించినటువంటి ఈ మాటను మనం వింటున్నాం. యేసయ్య బిడ్డలుగా ఉంటున్నాము, యేసయ్య మరి మీద విశ్వాసం ఉంచి నడుస్తున్నాం. కానీ మన యొక్క మనస్సాక్షిని చంపుకొని ఎన్నిసార్లు అబద్ధం ఆడలేదు, ఎన్నిసార్లు కొండెములు చెప్పుకోలేదు, ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పుకోలేదు. ఈరోజు యేసయ్య దేవుడైనటువంటి యేసు ప్రభువారు మనకి ఈరోజు ఇచ్చినటువంటి మాట ఏంటంటే మనసాక్షిని నిర్దోషంగా, మనసాక్షిని ఏదైతే బయటికి మాట్లాడుతున్నామో, ఏదైతే నోటితో మాట్లాడుతున్నామో మనసులో అదే ఉందా? ఈరోజు ఒక పరీక్ష.
అయితే ఇట్లాంటి అభ్యాసం మనం చేయాలని, దేవుళ్ళో ఉంటున్నాము, దేవుళ్ళో నడుస్తున్నాము, దేవుని మార్గంలో ఉంటున్నటువంటి మన పక్షాన దేవుడి యొక్క వాక్యాన్ని ఇస్తున్నాడు. ఏంటంటే మనసాక్షిని నిర్దోషముగా ఉండినట్లు అభ్యాసము అలవాటు చేసుకోవాలి. ఏదైనా కూడా అలవాటు ప్రకారంగా మనము నేర్చుకుంటూ వస్తాం. పిల్లలు స్కూల్లో జాయిన్ అయినప్పుడు ఇంట్లో అల్లరిగా ఉంటారు. కానీ పిల్లలు ఎప్పుడైతే స్కూల్లో జాయిన్ అవుతారో ఆ యొక్క టీచర్ చెప్తూ ఉంటుంది, ABCD ఇవన్నీ కూడా నేర్పించినప్పుడు, అవి అభ్యాసం చేసినప్పుడు తను ఆ యొక్క మార్గంలో వెళ్ళిపోతూ ఉంటాడు. ఎప్పుడైతే అభ్యాసం చేస్తూ ఉంటాడో తను పర్ఫెక్ట్గా మారుతాడు అన్నమాట. ఆల్ఫాబెట్ ఈ ఉన్న స్టడీస్ అన్నీ కూడా చాలా చక్కగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ విధంగా మన యొక్క జీవితానికి అలవాటు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే నిర్దోషమైనటువంటి మనసు, నిష్కల్మషంగా ఉండాల్సినటువంటి మన యొక్క మనసు దేవుని యొక్క మనసు. మనము దేవుని బిడ్డలంగా ఉన్నటువంటి మన పక్షాన్ని కూడా దేవుడు ఆలోచించి దేవుని యొక్క మాటగా చెప్తున్నటువంటి ఈ యొక్క విషయాలు నిర్దోషంగా నిష్కల్మషంగా మన యొక్క మనసు ఉందా, లేకపోతే మన ఎదురుకుండా బాగానే మాట్లాడతారు కొంతమంది. కొంతమంది మాట్లాడినప్పుడు ఎలా ఉంటుందంటే, వామ్మో నేనంటే ఎంత గౌరవం, నేనంటే ఎంత ప్రేమ అనుకుంటాం. పక్కనకి వెళ్ళిన తర్వాత మన గురించి అన్ని చెడ్డగా చెప్తారండి. మన గురించి చెడ్డగా చెప్పి మనల్ని బయట బలి చేస్తూ ఉంటారు, మన మీద అబద్ధం సాక్ష్యం చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు యేసయ్య మాటగా విన్నటువంటి మనము అలాగ ఉంటాకు వీల్లేదు, ఆ విధంగా నడవడానికి వీల్లేదు. మరి పౌలు గారు అది అభ్యాసం చేస్తూ వచ్చారు. నేను దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనసాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను. ఎంతమంది మీ దేవుని సన్నిధికి వస్తూ దేవుని యొక్క మాటలు వింటూ, దేవుని యొక్క పాటలు పాడుతూ, దేవుని యొక్క పరిచర్లో ఉంటూ మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడుతూ ఉన్నామేమో. దేవుడు ఈరోజు సెలవిచ్చినటువంటి యేసయ్య మాటగా ఏంటంటే, దేవుని బిడ్డలు ఏదైతే మనసులో ఉంటుందో అది పలకాలి. ఇద్దరు ముగ్గురున్నా అదే మాట, మరి దేవుని సన్నిధిలో ఉన్న అదే మాట, బయటికి వెళ్ళినప్పుడు అదే మాట. ఒకవేళ ఆ విధంగా అలవాటు చేసుకున్నట్లయితే కనుక దేవుడు నీ యొక్క జీవితంలో మరి తను అనుకున్నటువంటి విషయాలు, తన యొక్క చిత్తంలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా నీ పట్ల జరిగించునుగాక. మరి ప్రతిరోజు కూడా యేసయ్య మాటగా ఈ యొక్క మాటలు వింటున్నాము. యేసు ఆలయం పరిచయం ద్వారా మరి ఈ యొక్క మాటలు మీ దగ్గరికి వస్తుంది. అయితే ఎంతమంది ఈ యొక్క మాటల ద్వారా బలపరచబడుతున్నాం, ఎంతమందికి మన యొక్క జీవితంలో ఈ మాటలు ఉపయోగపడుతున్నాయి, ఈ యొక్క మాటలు ద్వారా బలపరచబడుతున్నాం అని విశ్వసించిన వారు అందరి పక్షాన దేవుడు మీ యొక్క మరి ఆశలు, మీ యొక్క తలంపులు దేవుడు నెరవేర్చును గాక. అయితే దేవుని ఈ యొక్క మాట ఈ ఉదయకాల సమయంలో నిర్దోషమైనటువంటి మనస్సు, నిర్దోషమైనటువంటి మనసాక్షి నీవు కలిగి ఉన్నావా? దోషం లేనటువంటి మనసు నీవు కలిగి ఉన్నావా? అయితే నీవు దేవుని బిడ్డగా ఉన్నట్లే.
నీకున్నటువంటి జీవన శైలి, లేకపోతే నీకున్నటువంటి ప్రతిరోజు నువ్వు వెళ్ళేటటువంటి పని, నీకున్నటువంటి బాధ్యతలు అన్నీ చూసి ఒక మాట ఇక్కడ ఒక మాట అక్కడ చెప్తున్నాయేమో. కానీ దేవుడు అంటున్నాడు ఈ యొక్క మాట ద్వారా, పౌలు గారితో ద్వారా రాయించినటువంటి ఈ యొక్క మాట ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎన్నో అభ్యాసాలు చేస్తుంటాం, బయటికి వెళ్ళి చెడిపోవాల్సిన అన్ని అభ్యాసాలు చేస్తుంటాం, ఒకటే మర్చిపోతుంటాం దేవుని వెళ్ళి. ఇంకా ఈ యొక్క యేసయ్య మాటలు చెప్పింది ఏమి కూడా మరి మంచి మంచి విషయాలు చెప్తే మాత్రం అవి పెద్దగా మనం పట్టించుకోం. కానీ చెడ్డ విషయాలు, యూత్ అయితే ఇప్పుడు మరి సినిమాలకి వెళ్దామంటే రెడీ అయిపోతారు, కానీ దేవుని సన్నిధికి వద్దామంటే అభ్యాసం ఒక్కసారి అలవాటు పడితే దేవుని సన్నిధికి నువ్వు ఆ యొక్క సన్నిధికి రావాలని అనిపిస్తుంటుంది. దేవుని యొక్క మాటలు బైబిల్ చదవాలని ఆశ పడుతూ ఉంటుంది. దేవుని యొక్క సన్నిధిలో గడపాలని, దేవుని యొక్క పాటలు పాడాలని, ఆ విధంగా అభ్యాసం చేసుకుంటూ మనకు ముందుకు సాగిపోవాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ యొక్క మాట ద్వారా దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరి అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఈ యొక్క మాట, ప్రభా, నిర్దోషమైనటువంటి మనసు దేవుని ఎడల మనుషుల ఎడల కలిగి ఉండాలని నేను అభ్యాసం చేస్తున్నానని చెప్పి ప్రభా మీ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. ఆ విధంగా మమ్మల్ని సిద్ధపరచమని, మేము కూడా నిర్దోషమైనటువంటి మనసు కలిగి మేము మీ ఎడల అలాగే మనుషుల ఎడల కూడా సత్ప్రవర్తన కలిగి ఏదైతే మా యొక్క మనసులో ఉందో అదే మాటను మేము ప్రభా మీరు మరి మమ్మల్ని ఆ విధంగా సిద్ధపరచమని, స్థిరపరచమని, బలపరచమని, మీలో మాలో మీ యొక్క కార్యాల్ని జరిగిస్తున్నామని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. Thank you so much.